భరతనాట్యం కూచిపూడి ఓడేసీ నృత్యాలలో నిష్ణాతులైన యామిని కృష్ణమూర్తి అకాల మరణం కళా రంగానికి తీరని లోటని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల రెడ్డి అన్నారు ఆదివారం తిరుపతిలోని రాయలసీమ రంగస్థలి కార్యాలయంలో యామిని కృష్ణమూర్తి చిత్రపటానికి కళాకారులు పుష్పాంజలి ఘటించి నివాళి అర్పించారు ఆదివారం తిరుపతిలోని రాయలసీమ రంగస్థలి కార్యాలయంలో యామిని కృష్ణమూర్తి చిత్రపటానికి కళాకారులు పుష్పాంజలి ఘటించి నివాళి అర్పించారు ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ మాట్లాడుతూ యామిని కృష్ణమూర్తి ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా మదనపల్లిలో పంతొమ్మిది వందల నలభై డిసెంబర్ ఇరవైనా జన్మించారని తెలిపారు ఆమె కూచిపూడి నృత్యానికి దేశ విదేశాలలో పేరు తెచ్చిపెట్టారని కొనియాడారు కర్ణాటక సంగీతం కూడా నేర్చుకుని పాట పాడుతూ నృత్యం చేసి ప్రదర్శనలు ఇచ్చారన్నారు భరతనాట్యం కూచిపూడి నృత్యాలలో ప్రావీణ్యం సంపాదించిన యామిని చిన్నతనంలోనే తొలి నృత్య ప్రదర్శన ఇచ్చారని తెలిపారు అప్పటి నుంచి వేలాదిగా ప్రదర్శనలు ఇచ్చి దేశ విదేశాల్లో పేరు పొందారని చెప్పారు వేల మందికి భరతనాట్యం కూచిపూడి నేర్పిన ఘనత ఆమెకే దక్కిందన్నారు ఈ కార్యక్రమంలో కళాకారులు కెఎన్ రాజా పొన్నాల జయరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి పనిభూషణ రెడ్డి రాజశేఖర రెడ్డి బంకుచంద్ర సాంబోలు హరిణ తదితరులు పాల్గొన్నారు నాట్య తరంగని యామిని కృష్ణమూర్తి గారు నిన్న మరణించడం చాలా బాధాకరం ఆమె ఆత్మకు శాంతి కలగాలని రాయలసీమ రంగస్థలి ఈరోజు ఆమె చిత్రపటాన్ని పుష్పాంజలి ఘటించుకన నివాళి అర్పించాము యామిని కృష్ణమూర్తి గారు భరతనాట్యం కూచిపూడి నృత్యాన్ని దేశ విదేశాల్లో ప్రదర్శించి మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు వెన్నెత్తిచ్చిన నాట్య తరంగని గమనికిస్తున్నట్టుగా ఆమె మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని మదనపల్లి వాసి కావడం అలాగే ఆమె ఎంతోమందికి నాట్యాన్ని నేర్పిన గురువు ఆమె మరణించడం చాలా బాధాకరం ఆమెకు ఆత్మక శాంతి కలగాలని భగవంతుని రాయలసీమ రమేస్తారు